జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిలో పర్యాటకులు మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. ఈ నేపథ్యంలో మృతి చెందిన వారి ఆత్మశాంతి చేకూర్చాలని మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐఎంఏ అధ్యక్షులు, బీజేపీ నాయకులతో పాటు వ్యాపారవేత్తలు, విద్యార్థిని విద్యార్థులు నివాళులర్పించారు. మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
పహల్గామ్కు టెర్రరిస్ట్ అటాక్ తోటైతే ఇరవై ఏడు మంది మృతి చెందగా ఎంతోమంది తీవ్ర గాయాలతోటైతే పలు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరమని ఇటు మంచిర్యాల జిల్లాలో అయితే ఈరోజు క్యాండిల్ క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. వారి ఆత్మ శాంతి చేకూర్చాలని అయితే ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉగ్రవాద చర్యలకు తిప్పికొట్టాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనతోటి ఐఎంఏ అధ్యక్షులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నిన్న జరిగిన సంఘటనకు అసలు ఎలాంటి బాధ్యత వహించాలి, అసలు ఎలా?
ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా ఉగ్రవాదులు కానీ వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి దేశాలు కానీ వారి బుద్ధిని మార్చుకోవట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వము అవసరమైతే వాళ్ళు వేరే దేశాలలో ఉన్నా కూడా దాడి చేసి ఆ దేశాలకు బుద్ధి చెబుతూ వాళ్ళను తీవ్రంగా శిక్షించాలని మేము కోరుతున్నాం.
ప్రస్తుతం మనతోటి భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షుడు రఘునందన్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ ఉగ్రవాదుల చర్యకు ఏ విధంగా ఖండించాలి? దీనిపై ఇప్పటికే పలు దేశాలు కూడా ఖండించాయి. అసలు దీనిపైన ఇటు మోడీ కూడా దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి
ఇంతకుముందు ఎన్ని జా దాడులు జరిగినా కూడా మన భారత ప్రభుత్వము చాలా ఓపికగా సహనం పాటిస్తూ ఇప్పటి వరకు ఉన్నాము. కానీ ఎన్నిసార్లు ఈ ఓపిక, ఎన్నిసార్లు ఈ సహనము, ఇదే జరుగుతుంటుంది ప్రతి కొన్ని సంవత్సరాలకు. మనం చూసాం పుల్వామాలో దాదాపు ముప్పై తొమ్మిది మంది సైనికులను చంపారు. ఇట్లనే జరుగుతుంది. ఇంకా భారతదేశం ఇంకా ఎన్ని రోజులు ఈ ఓపిక పట్టాలి? మరి పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉన్నది, న్యూక్లియర్ వెపన్ ఉన్నది అని చాలామంది చెప్తుంటారు. మరి భారతదేశం దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్ ఉన్నది. ఈ విషయము పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళకి తెలియదా, టెర్రరిస్టులకు తెలియదా? మేమైతే కోరేది ఒక్కటే, వాళ్ళు ఎక్కడున్నా, పిఓకేలో ఉన్నా, పాకిస్తాన్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టకుండా భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా భారత సైన్యానికి పూర్తి మద్దతు తెలుపుతాము. ఇది ఈసారి అనేది కాదు, ఈ ఉగ్రవాదం ఇవాళ ప్రపంచంలో ఎక్కడా లేదు. దీన్ని మొత్తం మనకున్న పాకిస్తాన్లో ఉన్న, మనకున్న పక్క దేశమైన పాకిస్తాన్లో ఎక్కడ ఉన్నా ఏర్లతో సహా, ఏర్లతో సహా అంటే రూట్స్ నుంచి దీన్ని తీసేయాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
సార్? ఒకటి మరో స్విట్జర్లాండ్గా పిలిచే పహల్గామ్కు ఇప్పుడు దాదాపుగా ఇటు ఉగ్రవాదుల చర్యలతో అయితే కొంత భయాందోళన ఏర్పడ్డది. దీనిపైన మీ స్పందన ఏంటి
ఇది ముందుగా హేయమైన చర్య.
దా భరించలేనిది, ఎంతో బరువెక్కిన హృదయంతో మాట్లాడాల్సి వస్తున్నది. ఇరవై ఏడు మందిని చంపడంతో పాటు ఎంతోమంది తీవ్రంగా గాయపడ్డారు. ఒక మతాన్ని ఏరుకుంటూ, ఏ మతానికి చెందిన వాళ్ళని చెప్పేసి ఏరుకుంటూ హిందువుల్ని టార్గెట్ చేసి చేయడం అనేది దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది భారతదేశ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ సందర్భంగా మన మంచిర్యాలలో డాక్టర్స్ అయితేనేమి, వ్యాపారవేత్తల, స్టూడెంట్స్ అందరూ కలిసేసి వారందరికీ మేము ఉన్నామని సంఘీభావం తెలుపుకుంటూ ఈ యొక్క హేమ హేయమైన చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే మీరు అన్నట్టు మినీ స్విట్జర్లాండ్ అనే ప్లేస్కి మేము కూడా టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళడం జరిగినది. అవి ఊహించుకోవడానికోసమే ఎంతో బరువెత్తిన గుండెలాగా భరించలేని నిద్ర రాకుండా ఉండి నిన్న నైట్లో. సో ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మనము ఒక్కటి సంఘటితంగా ఒకటైదాము. మనల్ని కులాలుగా వివరించే విభజించి పాలించాలనుకునే వారికి బుద్ధి చెప్తాం. ఇది సందర్భం కాకున్నా కానీ మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకున్నాం ఏమనంటే, we are one, we stand with such innocent people and we are against the terrorist act. Pakistan I S I ఏజెంట్లకి భారతదేశ ప్రభుత్వం దీనికి తీవ్రమైన కఠిన చర్యలు తీసుకోవాలని, అవసరమైతే ఇంతకుముందు సర్జికల్ స్ట్రైక్స్ ఎట్లయితే చేసినారో మళ్ళీ చేసేసి వారికి దేశం పైన దండెత్తేసి సరి అయిన గుణపాఠం చెప్పాలని మేము భారతదేశ ప్రజల తరపున కోరుకుంటున్నాం.
ఓకే, బరువెక్కిన గుండెతోటైతే ఏదైతే భారతదేశం ఉందని ఇప్పటికీ ప్రస్తుతం దీనికి సంబంధించిన ఎంతోమంది ఉగ్రవాదుల చర్యలకు తిరిగి కొట్టాలని అయితే ఇటు ఇక్కడ ఉన్న విద్యావంతులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరి ఒకటే ఆవేదన. ఏది ఏమైనా కూడా ఉగ్రవాదం లేని భారతదేశం ఉండాలని అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, Prime nine News, Mancherial జిల్లా.